హలో అండి, ఏంటి ఇవాళ వీడియో చెప్పకుండా ఏంటి ముందు ముందు తినేస్తున్నాను అనుకున్నారా? ఇదేంటంటే ఇవాళ నా స్పెషల్ రెసిపీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఫేవరెట్ అండ్ డిష్ అనమాట. ఇది ఏంటంటే kobbari attu అనమాట. kobbari attu తింటాం మానేసాక నాకు చాలా అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ చూశాను. kobbari attu వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి బాడీ ప్రోటీన్ అండ్ నెక్స్ట్ బ్లడ్కి ఏమో రక్తహీనత లేకుండా ఉండటానికి బెల్లం, బియ్యం ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి అనమాట. అయితే నేను తింటాం మానేశాను. అసలు ఆ రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేస్తాను ఏంటో నేను మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గ్లాసు బియ్యం ముందుగా నైట్ అంతా నానబెట్టుకున్న రైస్ అయితే తీసుకున్నాను. ఒక చిన్న గ్లాస్, ఎక్కువ వద్దు, ఎందుకంటే ట్రైలింగ్ ఉన్నప్పుడు ట్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చిన్న క్వాంటిటీతోనే స్టార్ట్ చేసుకోవాలి. నైట్ అంతా సోక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ అయ్యి ఆ రైస్లో కొబ్బరి ఒక చిన్న గ్లాసు రైస్ తీసుకుంటే అదే కొలతతో కొబ్బరి కూడా కొంచెం కొబ్బరి ఎక్కువైనా ప్రాబ్లం లేదనమాట. ఓకేనా? ఆ రెండు నెక్స్ట్ వచ్చేసి బెల్లం. బెల్లం మీ తీపికి సరిపడా వేసేసుకోండి. అవి రెండు కూడాను ముందు కొబ్బరి అండ్ బియ్యం కూడా ఫుల్గా చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ మాత్రం వేయద్దు, చాలా గట్టిగా గ్రై గ్రైండ్ చేసుకోండి. అంటే గ్రైండ్ అంటే మరి బాగా నీళ్ళు పోయకుండా గ్రైండ్ చేసుకోవద్దు. బాగా గ్రైండ్ చేయాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇంకా అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత ఇది ఇంకా జార్ అయిపోద్ది అనమాట. అందుకని ముందే వాటర్ వేయద్దు అన్నాను. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో బెల్లం యాడ్ చేసుకోండి. మీరు ఎంత తింటారో అంత బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత అది మనకి అట్టుకి మనకి ఎలా కావాలంటే అలా వచ్చేస్తుంది అనమాట. బెల్లం వేయగానే మనకి జారుగా వచ్చేస్తుంది. అట్టు పోసుకునే విధంగా పెనం పెట్టుకోండి. వేడివేడిగా చక్కగా కాలనివ్వండి. బాగా కాలిన తర్వాత ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆ తర్వాత మొత్తం ఈ ఈ గ్రైండ్ చేసుకున్న మొత్తం పిండి అంతా అట్టు అట్ల పెనం మీద వేసేసుకోండి. చక్కగా మనం ఎలా అయితే ఊతప్పం అలాంటివి ఎలా కాల్చుకుంటామో అలా దోరగా అటు ఇటు కూడా కాల్చుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి అరోమా వస్తూ ఉంటుంది. బెల్లం అండ్ బియ్యం కొబ్బరి కదా, చాలా అంటే చాలా హెల్దీ అండి. అండ్ నెక్స్ట్ బాగా ఇటు అటు కూడా కాలిపోయింది అనుకున్నప్పుడు తిప్ తిప్పుకోండి. కొంచెం అంటుకుంటుంది. సింగిల్ హ్యాండ్తో మనం చేయలేమంటే ఫోన్ పక్కన పెట్టి తిప్పాను. అది ఇట్లా చక్కగా బ్రౌన్గా కరకరలాడుతూ ఉన్న విధంగా కాల్చుకోండి. అప్పుడైతే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.